విపక్ష పార్టీగా ఉన్నటువంటి నేపథ్యంలో విపక్ష పార్టీలకి మంచి అవకాశం ఉంటుంది. అంటే సమస్యలు ఉన్నట్లయితే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం అనేది మన బాధ్యత. ఈ సందర్భంలో మనకున్నటువంటి సమయం ఏదైతే ఉందో దాన్ని పార్టీని సంస్థాగత పరంగా బలోపేతం చేసుకోవడం మీద దృష్టి కేంద్రీకరించడం అనేది అది చాలా సముచితం. కనుకనే ఇప్పుడు మనకున్నటువంటి ఈ వ్యవధి ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగం చేసుకుంటూ సంస్థాగత పరమైనటువంటి అంశాల మీద దృష్టి కేంద్రీకరిస్తూ రాజమండ్రి జిల్లాలో పార్టీని ఏ మేరకు బలోపేతం చేసుకున్నాము, ఇక మీదట ఎంతవరకు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని బేరీజ్ వేసుకోవడానికి ఎట్లాగో రాజానగరానికి వస్తున్నాను నేను. బత్తుల బలరామకృష్ణయ్య గారితో ప్రొద్దుటి నుండి కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. కనుక అదేవిధంగా కార్యకర్తలు కలిసినట్టు ఉంటుంది. ప్లస్ ఈ నియోజకవర్గంలో మన పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి సమాలోచన కార్యకర్తలతో చేసినట్టు ఉంటుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది.